ఇది మీరు చూస్తుండేది వచ్చి ఇప్పుడు Parihar క్షేత్రం. ఈ యొక్క Parihar క్షేత్రం అనగా త్రేతాయుగంలో శ్రీరామచంద్రులు వారు ఎప్పుడైతే మాత జానకికి పరిత్యాగం చేస్తాడో ఆ యొక్క ప్లేస్ అన్నమాట. సీతాదేవిని పరిత్యాగం చేసినాక లక్ష్మణునికి ఆదేశిస్తాడు ఆమెని వనంలోకి వెళ్ళి వదలమని. అప్పుడు లక్ష్మణులు వారు ఈ యొక్క Parihar క్షేత్రం అనే ఈ యొక్క క్షేత్రం దగ్గరకు వచ్చి జానకీదేవిని వదిలేస్తారన్నమాట. ఇది మనం చూస్తున్నాము ఈడ Akshaya Vat. ఈ యొక్క Akshaya Vat, ఈ వృక్షము అక్షయ వృక్షం అన్నమాట. ఈ యొక్క వృక్షము సీతాదేవి ఎప్పుడైతే లక్ష్మణుడు వదిలేసి వెళ్తూ ఉండంగా ఈ యొక్క చెట్టులన్నీ ఒకటికొకటి కలుసుకొని సీతాదేవికి ధైర్యం చెప్తాయన్నమాట. ఇక్కడ అమ్మా నువ్వేం భయం పడొద్దు, ఇక్కడ వనాల్ ఈ వనంలో మేము నీ కోసం రక్షించుకుంటూ ఉంటామని ఈ యొక్క ఒక్కటిని ఇంకా ఒకటి చెట్టు ఒక్కొక్కటి ఒకటికొకటి అతుక్కుంటూ ఇట్లా చెట్టులన్నీ మొత్తం రౌండ్గా సీతాదేవికి చుట్టూగా కాపలాగా ఉండేలాగా ఈ యొక్క Akshaya Vat తయారవుతుంది అనమాట. ఇదో ఇక్కడే లక్ష్మణుడు ఇక్కడ సీతాదేవిని వదిలి వెళ్ళినప్పుడు ఆయన యొక్క ఇక్కడ వదిలినాడు అనమాట. అందుకని ఆయన యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసినారు ఇక్కడ లక్ష్మణులు వారిని. మరియు ఈ యొక్క Akshaya Vat యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఎవరికి ఏ విధమైన బాధలున్నా కోరికలున్నా వచ్చి ఈ యొక్క వటం దగ్గర Akshaya Vat దగ్గర కూర్చొని ఆ యొక్క వృక్షానికి చెప్పుకున్నా కూడా ఆ వృక్షము ఒక తల్లిలాగా ప్రేమగా ఆదరించి వారి యొక్క కోరికలన్నీ తీరుస్తాయన్నమాట ఈ యొక్క Akshaya Vat. ఇప్పుడు మనం ఈ యొక్క Akshaya Vat చూస్తున్నాము. మరియు ఇక్కడ ఇంకా కొద్ది సమీపానే జానకీదేవి యొక్క ఆమె చేతి గాజుల ద్వారా చేసిన ఒక కుండు ఉందన్నమాట. ఆ కుండు జానకీదేవి గాజులతో ఆమె స్వయంగా తవ్విందనమాట ఆ కుండని. ఆ కుండులో ఇంకా నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ నీళ్లు జానకీదేవి తాగి ఇక్కడ కూర్చొని శ్రీరామచంద్రుల వారి విలాపంలో ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆమె విలపిస్తూ ఉంటుందో వాల్మీకి మహర్షి ఇటువైపు గంగా నది తీరాన గా వాల్మీకి మహర్షి వాల్మీకి మహర్షి వారు వచ్చి, ఏందబ్బా ఇంత పెద్ద అరణ్యంలో అడవిలో ఎందుకు ఇక్కడ ఒక స్త్రీ యొక్క యోచన చేసే అంటే ఏడుస్తున్న శబ్దం వస్తుంది అని వాల్మీకి మహర్షి ఇటువై ఇటువైపు వచ్చి వెతుక్కుంటూ వస్తూ ఉంటే అప్పుడు సీతాదేవి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది అనమాట ఈ అక్ష అక్షయవటం దగ్గర. అప్పుడు వాల్మీకి మహర్షి సీతాదేవిని అడుగుతారు, ఏమ్మా ఏమైంది అంటే అప్పుడు సీతాదేవి చెప్తారనమాట, ఈ విధంగా శ్రీరామచంద్రులు వారు మమ్మల్ని వనానికి పంపించేసినారు అని కూర్చొని ఏడుస్తూ ఉంటే వాల్మీకి మహర్షి, హే జగన్మాత జగజ్జనని సీత, నువ్వు ఏం భయం పడొద్దమ్మా, నువ్వు మా యొక్క ఆశ్రమంలో ఉంటువు. ఈ రోజున ఇంకా నీ పేరు ఒక వనదేవి అనే పేరు రూపంలో నీ యొక్క నామధేయం ఉంటుంది. నువ్వు వనదేవి రూపంలో మా యొక్క ఆశ్రమంలో వచ్చి నివసించు అని వాల్మీకి వారు ప్రార్థిస్తారనమాట. ప్లస్ ఈ యొక్క ప్లేస్ పేరు వచ్చి Parihar. Parihar అంటే సీతాదేవిని పరిత్యాగించిన ప్లేస్. హరి అంటే శ్రీరామచంద్రుడు పరిత్యాగం చేసినాడు కాబట్టి ఈ ప్లేస్ని Parihar అని పిలుస్తారనమాట. ఇది Kanpur క్షేత్రంలో బిఠూర్ ధామం దగ్గరేనే ఈ పరిహర క్షేత్రం కూడా ఉందన్నమాట. హరే కృష్ణ.